హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే బేరన్లో ఉన్న విషయం మన ఫ్రెండ్స్కు చాలా మందికి తెలుసు. అయితే బేరన్ ఏంటంటే ఇది ఒక అరబ్ కంట్రీ, కానీ మాత్రం ఇక్కడ వీళ్ళు ఫాలో అవేటి మాత్రం మొత్తం ఇంగ్లీష్ కంట్రీలా ఎలాగైతే ఫాలో అవుతారో అలాగే ఈ దేశం వాళ్ళు కూడా ఫాలో అవుతారు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఈ దేశంలో చాలా టూరిస్ట్ ప్లేసులు చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ దేశం ఏంటంటే చాలా అంటే చాలా చిన్న దేశం. మనం చూసుకోవచ్చు, ఈ దేశము ఈ చివరి నుంచి ఆ చివరికి పోతే దాదాపు మనకు 62 కిలోమీటర్లు చూపిస్తుంది. కానీ ఇంకొక 10-20 కిలోమీటర్లు వేసుకున్నా కానీ మా అంటే 70-80 కిలోమీటర్లలోనే ఈ దేశం మొత్తం ఉంటది. అంటే ఈ కొన నుంచి, ఈ చివరి నుంచి ఆ చివరికి పోవడానికి 70-80 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు. మొత్తం ఈ దేశం మొత్తం చుట్టూ తిరిగి వచ్చినా గానీ, మొత్తం చుట్టూ తిరిగి వచ్చినా 180, 190 కిలోమీటర్లకు, 200లకు లోపే ఉంటది. అంటే ఈ చుట్టూ దేశం ఎంత ఉందో దాని రౌండ్ తిరిగి వస్తే. కానీ మనము ఈ కొన నుంచి ఆ కొనకు పోవడానికి మాత్రం దాదాపుగా ఒక 60 నుంచి 70 కిలోమీటర్లు ఉంటది. కానీ అందులో చాలా వరకు మిలిటరీ ఏరియానే ఉంటది. దాదాపు 40 కిలోమీటర్లు మిలిటరీ ఏరియా అండ్ పెట్రోల్ తయారయ్యే ఏరియానే ఉంటది. నార్మల్గా మనుషులు తిరిగే ఏరియా అంటే ఒక 30 నుంచి 40 కిలోమీటర్లు మాత్రమే మనం ఎక్కువ తిరిగే ఏరియా ఉంటది. ఈ చివరి నుంచి ఆ చివరికి పోవడానికి మాత్రం దాదాపు ఒక 40 కిలోమీటర్లు ఉంటది. మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసుకోవచ్చు, దేశం చుట్టూ కూడా తిరిగి వస్తే దాదాపు అంటే 170 మాక్సిమం, 172 కిలోమీటర్లు వచ్చింది. అంటే ఈ దేశం చుట్టూ తిరిగి వస్తే. ఈ దేశం కరెన్సీ ఏంటంటే దినార్ అని అంటారు. మనం ఇప్పుడు చూసేదేమో 20 దినారు, అంటే 20 దినార్లు. 20 దినార్ల కంటే పెద్ద పైసా ఇక్కడ లేదు. మాక్సిమం ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది ఇక్కడి మనీ. ఫస్ట్ కువైట్, తర్వాత మన బేరన్కే వస్తది. రెండో ప్లేస్లో ఉంది. బేరన్కి ఏంటంటే చుట్టూ కూడా సముద్రమే. బేరన్ ఒక చిన్న దీవిలాగా మధ్యలో ఉంటది. చిన్నది ఒక, ఇతను మా బెస్ట్ ఫ్రెండ్. మేము రీసెంట్ గానే సముద్రం దగ్గరికి వెళ్ళినాం. అయితే చాలా అంటే ఎటు చూసినా గానీ సముద్రమే ఉంటది. నువ్వు ఏ వైపు పోయినా వాటర్ ఉంటాయి, ఎటు పోయినా గానీ నీళ్లే ఉంటాయి. కానీ ఎటగూడుగా నీళ్లు ఉన్నాయి కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు వాడడానికి వీల్లేదు, ఇక్కడ రూల్స్. అతి చిన్న దేశమైన బేరన్ గురించి నేను ప్రతిరోజు కూడా ఒక వీడియో తప్పకుండా పెడతా. ప్రతి చిన్న విషయాన్ని, అంటే చాలా మంది ఇక్కడికి టూరిస్టులు వస్తారు, వెళ్తారు. కానీ ఇక్కడనే ఉండి మీకు ప్రతి చిన్న విషయాన్ని క్లారిటీగా చూపించే బాధ్యత నాది. కానీ మీరు చేయవలసింది మాత్రం తప్పకుండా మన